రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరబడితే పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందుకు వస్తారని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. ఏపీ సీఎం జగన్ సొంత జిల్లాలోనే శాంతి భద్రతలు కరువయ్యాయన్నారు. అక్కడ నడి రోడ్డుపై పట్టపగలు హత్య జరగడం దేనికి సంకేతమని ప్రశ్నించారు. ఇంత జరుగుతున్న రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయని చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. రాష్ట్రంలో భూదందాలు, ఇసుక అక్రమ తరలింపు యథేచ్ఛగా జరుగుతున్నాయన్నారు. వైసీపీలో ఎవరికి వారే హత్యలు చేసుకుంటూ నెపం టీడీపీపై తోసేస్తున్నారని ధ్వజమెత్తారు. భూదాహం ఎక్కువై ఆధిపత్య పోరులో భాగంగా జరిగిందే శ్రీనివాసులు రెడ్డి హత్య అని అన్నారు.
శాంతి భద్రతల పరిస్థితి, ప్రజల మాన ప్రాణాలకు భద్రత ఏ విధంగా ఉందో నిన్న కడప జిల్లాలో నిన్న ఉదయం నడి రోడ్డు మీద జరిగిన హత్య ఒక పెద్ద నిదర్శనం. పట్టపగలు ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద కడప జిల్లాలో హత్య చేశారంటే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అని చెప్పుకుంటారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా బాగున్నాయని చెప్పుకుంటారు, అదుపులో ఉన్నాయని చెప్పి పోలీసులు అనేక స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు. మరి పట్టపగలు ఈ హత్య జరిగిందంటే దేనికి నిదర్శనం అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా మానభంగాలు, లూటీలు, హత్యలు, భూ కబ్జాలు, ఇసుక దోపిడీ, యథేచ్ఛగా ఇటువంటి అరాచక పాలన జరుగుతూ ఉందనే దానికి నిన్న జరిగిన హత్య ఒక పెద్ద నిదర్శనం. కడప జిల్లాలో ఇటువంటి పట్టపగలు ఇటువంటి హత్యలు జరుగుతున్నాయంటే దేశంలో ఇతర రాష్ట్రాల వాళ్ళు జిల్లాకు వచ్చి పెట్టుబడులు పెట్టి పెద్ద పెద్ద సంస్థలు వచ్చి ఉపాధి అవకాశాలు కల్పించాలంటే ఏ విధంగా వస్తారు? ఏ విధంగా మీరు ముఖ్యమంత్రి గారు వాళ్ళకు భరోసా కల్పిస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడిప్పుడే గత 10-15 సంవత్సరాల నుంచి కడపకు ఆ పేరు చెరిగిపోయే సందర్భంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇటువంటి హత్య జరగడం చాలా ఘోరం, అమానుషం. సభ్య సమాజం దీన్ని పూర్తిగా ఖండించాల్సిన అవసరం ఉంది. పోలీసులు దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ ప్రజాప్రతినిధులు వాళ్ళ అండతో నిన్న జరిగిన హత్య ఒక భూ వివాదంలో పంచాయతీ వల్ల జరిగిందనేది పత్రికలో చూసాం. నగరంలో ఎక్కడ చూసినా ఆ వార్త దావానంలో ఉంది. భూ కబ్జాలు చేసి సెటిల్మెంట్లలో భాగంగానే వివాదం తలెత్తి పట్టపగలి హత్య జరిగింది. అంటే భూదాహం ఎక్కువైపోయింది వాళ్ళకు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ భూములు లాక్కోవడం, ప్రభుత్వ భూములను